ఓ
ఎవడివరా నీవు?
ఉబ్బట్ట
ఉబ్బట్ట ఏది?
తినలా. ఓలిగంట.
ఉబ్బట్లు ఓలిగలు కాదు అడుగుతున్నది.
ఓలిగా.
నీవెవడివంటున్నా?
మా ఊరా, మా పేరా?
ఏ ఊరు మీది?
పాల్గొండ.
పాల్గొండ. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కష్టాలు.
ఏడ్స నువ్వు
పుట్టకోసి ఏడుస్తాండ. కండ్లు మంట అయితే దుద్దుకుంటా ఏడ్సద్ది ఏడ్సద్ది అంట.
ఏమో ఏడుస్తాను అనుకున్నావురా.
మాకు 20 ఏళ్ళు వానలు పడే.
20 ఏళ్ళ నుంచి వానలు లేవా?
20 ఏళ్ళ నుంచి వానలు లేవు. చెరువులు దినాం మరువులు పోతాయి.
అవి ఎట్లా?
రైలే ఎవడో పోస్తున్నాడు తూములేక నీళ్ళు జగ్గుతా.
ఆ జగ్గు ఎంత ఉందిరా?
ఆ తూము ఎంత ఉందో.
తూములు కథ మనకొద్దులే.
20 ఏళ్ళ నుంచి వానలు లేక చెరువులు దినా మరువులు పోతంటే 900 నీళ్ళు మా ఊర్లో బతకలేక బెంగళూరుకు పోతంటే అప్పుడు నేను చెప్పిన ఎవరు ఎక్కడ బాధనక అందరినీ నేనే సాకుతా అని చెప్పిన.
ఏమంతమందిని జాగేదని నువ్వేనా పెద్ద భూస్వామేమే?
ఊరందరికీ అర్ధమాస్తుంటే చెరువు కింద మాకే అర్థముంది.
మీకే అర్థముందా? ఎన్ని ఎకరాలు ఉందిరా?
3 కుంటలు ఉంది.
ఓరని 3 కుట్ల కోసమా ఈ బడాయి మాటలు చెప్తున్నది?
3 కుంటలకు నన్ను 150 ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన. 6 లక్షలు అయింది డీజిల్కు.
ఏది డీజిల్కే?
16 లక్షలు డ్రైవర్లకు ఇచ్చిన బత్తాల్లో.
అబ్బా,
ఇంకేమే నన్ను 150 ట్రాక్టర్లు దున్నిండి మడి పెద్ద రవణమ్మ, చిన్న రవణమ్మ, ఎంగట్లచ్చమ్మ, శ్యామల, శంకరమ్మ, మహేశ్వరి, రిషిత, దీక్షిత వాళ్ళు 5-7 మంది నాటినారు.
7 మంది నాటినారు.
వాళ్ళు నాటిండి మడి సుమారుగా పోలుమాను పొడుగు పెరిగింది.
మడి పోల్మాన పొడుగు పెరుగుతుందా?
అది ఏం మనుషుల్లో పెట్టుకొని నాటినారు.
ఆహా,
ఆ మడి చూసేకి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప, కర్నూలు, ఆదోని, బాపట్ల, తెనాలి, చింతపర్తి, వాయలపాడు, పలమనేరు, కలికిరి, వాయలపాడు, ఇది జనాలు చూసేకి వచ్చిండు వాళ్ళు.
అవునా? అంత బాగుందా?
వచ్చి చూసినారు. ఆ పొద్దు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి.
ఎవరో దిష్టి పెట్టారు నీ మడికి.
మడి ఎండిపోతుందని 16 దినాలు అన్నం తినిలా నేను.
16 దినాలు అన్నం తిరుగుడు ఎవరు తిని బతికినావురా?
ఇడ్లీ, దోశ, వడ, చపాతి, పూరి, పొంగలు, ఊతప్పము, ఎగ్ దోశ, మసాలా దోశ, ప్లెయిన్ దోశ అట్లాంటివి తింటా అంటే.
నీకు ఇంకేం రాగమురా? కావాల్సినవి నిద్ర చేస్తాండవు.
ఇంకా మధ్యాహ్నం అప్పుడు బొచ్చు మిఠాయి తింటా అంటే.
ఏ పీచి మిఠాయి,
పీచు మిఠాయి, పీచు.
ఏయ్
అయినా నేను మడి ఎండిపోతుందని ఏడ్చుకుంటా అంటే ఈ కొక్కింటి క్రాస్ వాళ్ళు చూసి రాశంకర ఏడ్సద్దని చెప్పి ఆ చిన్నపాప సంఘమిత్రకు ఫోన్ చేసి 4 బ్యాంకులేకి పోయి 1 రూపాయి ఎత్తుకుని వచ్చి ఇచ్చినారు 60 మంది.
ఫోన్ చేసి 4 బ్యాంకుల్లో 1 రూపాయి ఎట్లా తెచ్చింది?
అది ఎట్లా తెచ్చారు స్వామి? ఆ రూపాయి ఎత్తుకొని వెంకటేశ్వర నేను బెంగళూరుకి పోయి వాటర్ ప్యాకెట్ వేసుకొని వచ్చాము.
వాటర్ ప్యాకెట్ కా? ఎవరు?
వెంకటేశ్వర నేను
ఏమిట్లో పోయిండ్రి?
కార్లో వాళ్ళది ఉంది స్విఫ్ట్ డిజైర్,
ఆహా,
బాడికి ఇచ్చేస్తే 1.5 రూపాయి.
ఎంత ఇస్తువే? ఆయనేంద్ర బాగుపడేదే?
ఉన్నీళ్ళ శంకర మనమైన ఆ వాటర్ ప్యాకెట్ వేసుకొని వచ్చిన క్రాష్లో అందరూ నిద్రపోయినారు.
ఆహా,
అప్పుడు నానిపేసిన మడి.
ఏందా మడా
ఇంకేమో నిక్కరా మడే అంటే
ఎక్కిరించదు బాయ్.
మళ్ళీ వారానికి అయిపోయింది మడి.
ఏది వాటర్ ప్యాకెట్తోనే? బా గనుర్రా నువ్వు.
ఆ మడి అయిపోయింది. కొంచెం ఏందో పులుపు కొడతా అంటే ముందు కొట్టేకి వీని బాసాన్ని పిలిస్తే వీని కొట్టేసి గనిలో పడిపోయినాడు.
ఆ మందు కొట్టమంటే ఈ మందు కొట్టే.
ఆ పొద్దు ఊసిపిండి పనులే అవి. కిందకి దొర్లుకున్నాడు. అయినా మడిగోసకి రాండి కంటే ఒకరుగాని రాలేదే, మా ఎండప్ప ఒరిగిడ్డి నవ్వు అవుతుందండి. వెళ్ళిన వాళ్ళు ఏంది లేనిది ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే
ఏం ఎమ్మెల్యే దగ్గర కూడా మాట ఉంది నీకు?
ఎవరి నెంబర్ అయినా ఉంటుంది నా తవా.
అవునా?
ఫోన్ చేసినాను లేదు కిర్ కిర్ అని.
కిర్ కిర్రన్నా. ఎట్లా పరిచయం నీకు?
నాకు బాగా నన్ను భలే గౌరవిస్తాడు పోవు, ఎప్పుడన్నా ఎదురుపోతే పక్కకు పోరా అంటాడు.
ఏమంటాడు? ఇదేం పరిచయం రా?
అట్లాంటిదే నేను పెట్టుకోండేది. అడిగితే ఎట్లా గెలిచినావు, నాకేమన్నా సహాయం చేయండి ఏం కావాలన్నా. మడిగోసేకి మిషన్లు అడిగితే
ఏంది మూడు కుండ్లు కోసేదానికి?
3 గుంటలు కోసేకి 9 మిషన్లు పంపించినాడు.
ఈ మూడు కుండ్లు కోసాక?
7 రోజులు పట్టినది కోసేది. 8,136 ట్రాక్టర్లు ఒడ్లు దోలేకి పిలిపించిన.
అబ్బా
14 చేసి ఇప్పుడు వడ్లేక దోసేకి. ఆహా కాదు వడ్లు, యో వడ్లు అడిగియా, యో వడ్లయ్యా, వడ్లు అడిగియ్యా నువ్వా.
కాదురా, కాదు రాసి ఎన్ని లోలయ్యినాయప్పా.
1.5 షాట్ అయినాయిపా.
ఒరేయ్, ఇట్లా ఓటు మాట చెప్పుకుని ఆడ బతుకుతా ఉండవు నువ్వు.
ఇట్లా ఓటు మాటలు చెప్తానని రాత్రి మా ఊర్లో గలాట 100 మంది వచ్చినారు నా మీదకి. 100 మంది ఒక పక్క, నేను ఒక పక్క. రీ అంత రంపెప్ప పా వాళ్ళు వచ్చినారు, నేను పోయినా. అది ఏం గలాటో నాకు అది దేవుడు ఎంత బెల్లం ఇచ్చినాడు ఏమో
బెల్లం కాదు బాయ్, బలము.
బలమో. 100 మందిలో ఒకటిగాని టచ్ చేయలే నన్ను.
ఒకటి టచ్ చేయలేదా? మరి నువ్వేం చేసినావు?
రే అంత గిడేసుకోమనుకోండి.
చేయని బతుకు ఒకరినన్నా కూడా సావరా దేవిరా.
ఏంటి కొట్టాలి కనన్నా కొడుకులు తానే. మళ్ళీ 5 గంటలకు పాస్ పోతామని ఇంటి వెనక్కి ఎల్దీసిన అంతే.
ఏందా బ్యాటరీనా?
బ్యాటరీ మామూలుగా బ్యాటరీ లేని పాన్లే. ఆ చిన్నపాప చూసేసింది.
ఏందిరా?
నేను బయట వచ్చింది ఇది. స్వామి పెద్ద మనుషులు పిలిపించినారు, పంచాయతీ పెట్టినారు, భలే రంపులే.
బా
ఏమిరా మాకు నిద్ర లేకుండా చేసినావు, ఇంక వెళ్ళిపోరా అని.
అండ్రి.
ఇంతమంది తా ఎందుకులే ఏట్లు తినేదని వెళ్ళిపోతా అంటే, వెళ్ళిపోతా అంటే ఒక లేచి తిట్టి నన్ను.
ఏమండ్రా?
ఏ భద్రం ఇంక అన్న ఇట్లా మాటలు చెప్పేవన్నా. పా నాకు ఆడున్న కోపము వాని మీదకి మళ్ళీకుంటూ చూడు.
మళ్ళా తిడితివా?
అయ్యా ఏ నా కొడక నిన్నేరా, నిన్నే నా కొడక ఎక్కడ చూస్తాండేది అంటే అంట్లే నా కొడక ఉండరా నా కొడక అంటే వాడిని ఉన్నే ఉండలే.
ఏమంటివి? చెయ్యి ఎత్తకుండా మాట్లాడు బాయ్, గబ్బు నా కొడక.
వాడిని అనింది చెప్తాను ఉండు.
నువ్వు చెయ్యి ఎత్తకుండా మాట్లాడు, నన్ను తిట్టుంటుంది అది.
ఇది దర్బారా.
ఏ దర్బార్ నీ దర్బార్?
ఏయ్ ఇచ్చి ఇది లేకుంటే నాకు పని చేయదే
చెయ్యి ఎత్తద్దు. అది లేకపోతే ఎవరికి పని చేయదులే, గమ్మున ఉండు.
చేస్తుంది. ఏయ్ యా పెట్టేది ఇది?
యాడని పెట్టుకో, జోబులు పెట్టుకుని చాయి.
సరేలే. ఏయ్
ఎట్లా
ఏయ్.
ఏ యాటి బిని ఇట్లే చెప్తారా? నువ్వేంది నన్ను నా పుడుగోసే బెదిరించేదంటే?
మళ్ళీ అట్టంటివా?
బా వాళ్ళు ఒక మాట అండ్రిప్ప పెద్ద మనుషులు.
ఏమంటారే?
పోరా, ఇంతమంది చెప్తే మేము వినవు, మళ్ళా ఏ రోజులకి బి చెప్తానంటావు కదా, చెప్పుకోపో, ఎవరికన్నా చెప్పుకోపో, నీ మాటలకు మొక్కుడతాడు చూడు, వాడెంత పనికి మళ్ళీ నా కొడుకు అని చెప్పిరి.
వినవు? చెప్పుకోపో. నిజమేలే. ఇప్పుడు నీ మాటకు మూగుంటుంది నేనే కదరా?
నువ్వే.
అంటే నేను పనికి మళ్ళీ నా కొడుకునా?
అది అట్లా మనకు తెలదు పోవు.
నువ్వెంతలకా నా కొడుకురా నువ్వు? ఏంటో చెప్తానే మూకుడుతానే ఉండా మూకుడుతానే ఉండా మూకుడుతానే ఉండా, ఆఖరికి నేను పనికి మళ్ళీ నా కొడుకుని చేస్తేవి. గబ్బు నా కొడుకు.
అంటించో. ఏం టపాసు నేను అంటించేకే నెక్కము.
తలారి.
చెప్పుపా.
ఎవరు నీ అక్క అంటాడు?
ఒక్క నింది ఒక్క. నా దేవేంద్ర వాళ్ళిద్దరిని అక్కడ పంపించాడు. వీడియో పోతుంది వాళ్ళు చూడు. కానీ ఎగ్జామ్లు ఉంటాయి పుట్ట అని నిలబెట్టేసి వచ్చాయి.
పని చేయండి.
గోక్కుని గోక్కుని జాయింట్ రీ అని.